Audio Jungle.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆహ్వానిస్తున్నాం సార్. వేదిక పక్కన ఉన్న వారందరూ వేదిక ముందు రావాల్సిందిగా, ఆశీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యమైన కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ఇరవై ఏడవ తేదీ జరగబోయే శాసనమండలి ఎన్నికల్లో మన ఎమ్మెల్సీ అభ్యర్థి గ్రాడ్యుయేట్ ఎన్నికల గ్రాడ్యుయేట్ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవడానికి, అలాగే కార్యకర్తలందరూ కూడా మరి ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో ముప్పై ఓట్లకి ఒక బూత్ కన్వీనర్ని లేకపోతే ఒక బాధ్యుడిని నియమించుకొని ప్రతి ఓటర్ని పోలింగ్ స్టేషన్ దగ్గరికి తీసుకొచ్చి ఎక్కువ శాతం పోలయ్యే విధంగా, అలాగే తొంభై తొమ్మిది శాతం తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే విధంగా మరి ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తప్పకుండా గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ముందుగా మీడియా మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే మీడియా లేకపోతే సంస్థానం అంతా స్తంభిస్తుంది. పెద్ద పాత్ర పోషించేది మీరే కాబట్టి అందుకని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు కృష్ణా జిల్లా కృష్ణా గుంటూరు జిల్లాలకి పట్టభద్ర ఎమ్మెల్సీ ఎలక్షన్కి నిలబడినటువంటి ఆలపాటి రాజా గారు ప్రతి ఒక్కరు కూడా భుజాన్ని వేసుకుని ఆయన్ని కూటమి ప్రభుత్వం తరపున గద్దెనెక్కించాలని బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త పైన, నాయకుల పైన ఉంది. అలాగే జనసేన పార్టీ తరపున, ఎందుకంటే మాకు ఇందాక అన్నారు ఎక్కువ బాధ్యత ఉందని, ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం మేము. ఎందుకంటే మా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి కోసం ఆయన చీటీ త్యాగం చేశారు. ఆ కృతజ్ఞత ఖచ్చితంగా జనసేన పార్టీ తరపున మాకు అందరికీ కూడా ఉంటుంది. ఎందుకంటే కృతజ్ఞతలు తెలుపుకునేదే ముఖ్యంగా జనసేన పార్టీ అంటే అంత కృతజ్ఞత భావంతో ఉంటాం మేము. అందుకని చెప్పి ఈ తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్షుడిగా అలాగే రజక కార్పొరేషన్ డైరెక్టర్గా నా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. మా అధ్యక్షులు వారు పెట్టారు కళ్యాణ్ గారు, ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు. ఆయన పెట్టిన బాధ్యతలను కానీ నమ్మకాన్ని కానీ నేను వమ్ము చేయను. ఇవాళ తాడిగడప మున్సిపాలిటీలో పట్టభద్ర ఎమ్మెల్సీ ఎలక్షన్లో దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు ఓటర్లు ఉన్నారు. ఎనిమిది బూతులు ఉన్నాయి. మా శక్తికి మించి పనిచేసి ఇక్కడ అత్యధికమైన ఓటింగ్ ఆలపాటి రాజా గారికి పడేలాగా మేము కృషి చేస్తాము. ఖచ్చితంగా గత గవర్నమెంటు ఎట్లాంటి పాలన వహించిందనేది, ఎలాంటి పరిపాలన ఇచ్చింది, రౌడీ పాలన, బూతుల పాలన, గంజాయి పాలన నుంచి జనాలు విముక్తి చెంది వాళ్ళ కూటమి ప్రభుత్వానికి అత్యధికమైన మెజార్టీ సీట్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ పట్టభద్రులు అంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు, పట్టా చేతిలో ఉన్న వ్యక్తులు, వాళ్ళందరూ కూడా తెలివి గలవారు అందరూ కూడా. ఎందుకంటే ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటు వేయకూడదని ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా అవగాహన ఉంది. అట్లాగే మనం కూడా చెప్తాము. ఇందాడ దిశానిర్దేశం చేశారు అశోక్ బాబు గారు కానీ, లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఇచ్చే వాళ్ళు ఇచ్చే పెన్నుని తీసుకుని ఒక బోర్డు పైన ఒకటో నెంబర్ అనేది ఆలపాటి రాజా గారు ఓటర్ నెంబరు, ఆ ఒకటి మీద ఒకటో నెంబర్ అనేది వేయటం అనేది ఖచ్చితంగా ఇది ప్రజల్లోకి అందరికీ ఓటర్లందరికీ కూడా తీసుకెళ్ళడం బాధ్యత కూటమి ప్రభుత్వం అయినా మా జనసేన పైన ఉందని చెప్పి నేను నమ్ముతూ ఈ విజయానికి జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా మాకు శక్తి మించి పనిచేస్తాము, విజయానికి తోడ్పడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
ఓకే అంటే మొదలు పెడదాం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున కృష్ణా గుంటూరుకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగే సందర్భంలో పెనమలూరులో పార్టీ కార్యకర్తలు నాయక నాయకుల సమావేశం జరిగింది. రేపు ఏడో తారీఖున కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గుంటూరులో నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి ఎన్నికలకి కేవలం ఒక ఇరవై రోజుల సమయం మాత్రమే ఉండగా ఎన్నికలు ప్రణాళిక ఎలా ఉండాలి, ఓటర్ని మనం పోలింగ్ స్టేషన్ దాకా ఎలా తీసుకురావాలి, ఓటింగ్ ప్రొసీజర్ ఏంటి, ఈ అంశాల మీద ఇవాళ మరి అందరికి కూడా వివరించి చెప్పడం జరిగింది. కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని నిర్ణయించిన తర్వాత మరి ఈ రెండు జిల్లాల్లో మూడు లక్షల నలభై ఆరు వేల మందిని ఇప్పుడు ఓటర్గా చేర్చడం జరిగింది. అందుట్లో పెనమలూరులో పదిహేను వేలు చిలుకు ఓటర్స్గా రిజిస్టర్ అవడం జరిగింది. అయితే ఇక్కడ కొంచెం కానూరు కొన్ని కొన్ని పెద్ద గ్రామాల్లో విడిగా పోలింగ్ స్టేషన్స్ ఉంటే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయంగా ఉంది. దాన్ని మేము ఎలక్షన్ కమిషన్తో కూడా మాట్లాడతాం. ఏదైనా ఇప్పటికి కూడా మేము చెప్పేది ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది పార్టీకి సంబంధించింది, కూటమికి సంబంధించింది, వ్యక్తిగతంగా ఉండదు. ఎందుకంటే ముప్పై మూడు కాన్స్టిట్యున్సీలు తిరిగి ప్రతి ఓటర్ని కలిసి ఓటు వేయడం అనేది, కలవడం అనేది జరగని పని ఇది. కాబట్టి పార్టీ నాయకత్వం కింద వరకు అంటే గ్రామ స్థాయి వరకు బాధ్యత తీసుకుని బూత్ కన్వీనర్లు ఎవరున్నారో వాళ్ళు కూడా బాధ్యత తీసుకుని మరి ఈ ఎన్నికల ప్రక్రియని సజావుగా ముగించాలని చెప్పి ఈరోజు సభలో చర్చించడం జరిగింది. అలాగే నాయకత్వం కూడా ప్రతి ముప్పై మంది ఓటర్స్కి ఒక పొలిటికల్ ఇన్ఛార్జిని పెట్టి ఆ ఓటర్ని ఇరవై ఏడు ఫిబ్రవరిన పోలింగ్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళకి ఓటేసే విధానం కూడా చెప్పాలనే ఒక అంశం ఇవాళ చర్చకు వచ్చింది. వాళ్ళందరినీ కూడా మన బూత్ కన్వీనర్తో పాటు ఈ ముప్పై మంది ఓటర్లకు కూడా ఎవరైతే ఒక ఇన్ఛార్జ్ పెడదలుచుకున్నామో వాళ్ళందరినీ త్వరలో ఎంపిక చేసి వాళ్ళ ద్వారా ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతుందని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు మటుకి ఓటర్గా ఎవరు నమోదయ్యారో వాళ్ళందరికీ కూటమి పార్టీ తరఫున అభ్యర్థన ఏంటంటే, మీ వ్యక్తిగతమైన పనులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే ఆ రోజు వాయిదా వేసుకుని ఖచ్చితంగా మీరు కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మరి ఒకటి అంకేసి ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఓటర్లందరినీ కూడా నేను అప్పీల్ చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాడు జరగబోతున్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయాన్ని కాంక్షిస్తూ పెనమలూరు నియోజకవర్గంలో కూటమి కార్యకర్తల నాయకుల యొక్క సమావేశం జరిగింది. దీంట్లో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే, ఎన్నికలు అనేటువంటివి ప్రజాస్వామ్యానికి ఊపిరి, ఆక్సిజన్ లాంటి. ప్రజాస్వామ్యం ఉన్నది అంటే అర్థం ఏంటంటే ప్రజల యొక్క అభిప్రాయం మేరకు పాలకులు ఎన్నిక కాబట్టం. వాళ్ళు స్థానిక సంస్థలైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా ఏ సందర్భంలోనైనా సరే ప్రజాస్వామ్య ఉనికికి ప్రామాణికం ఏమిటంటే ఎన్నికలు. గత ప్రభుత్వం ఏదైతే ఎన్నికలు లేకుండా మొత్తం నామినేట్ చేసుకోవాలని దౌర్జన్యాలు చేసి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు మొత్తం అంతా కూడా చేసుకొని పోయిందో ఆ విధానానికి స్వస్తి పలకాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించాలి అంతమైన రాష్ట్రంలోని. ఈరోజు ఒక అవకాశం వచ్చింది ఎమ్మెల్సీ ఎన్నికల రూపంలో. దీన్ని సద్వినియోగం చేసుకోమని పార్టీ క్యాడర్కి లేదా కూటమి క్యాడర్కి, పార్టీ నాయకత్వంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్ అంటే క్రీమ్ ఆఫ్ the society, అంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఈ విషయాల్ని, విషయ పరిజ్ఞానాన్ని పొంది వా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవసరమైన మేరకు సమాచారాన్ని, సహాయ సలహాలు అన్నీ అందించగలిగిన స్థితిలో ఉంటారు. కాబట్టి అలాంటి వారందరి దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి, కూటమికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని, బలపరచాల్సినటువంటి ప్ర అవసరాన్ని, దాన్ని తెలియపరిచేటువంటి కార్యక్రమం చేపట్టడం కోసం కూటమి కార్యకర్తలను మోటివేట్ చేసి వా ఓటర్ల దగ్గరికి పంపించే ప్రక్రియ ప్రారంభించడానికి ఈరోజు ఇక్కడ సమావేశం జర నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఆ కార్యక్రమాన్ని చేపడతాం. ఇది ఇరవై ఏడవ తేదీ ఎన్నికలు జరిగే వరకు ప్రచారానికి అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి కార్యకర్త, ప్రతి ఓటర్ని కలిసి మా కూటమి కార్యకర్తలు, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి కార్యకర్తలు ప్రతి ఓటర్ని, ప్రతి గ్రాడ్యుయేట్ని కలిసి ఓటు ఎందుకు, ఈ ఓటుని వినియోగించుకోవాలి, దాన్ని సక్రమంగా ఎందుకు వినియోగించాలి, what is about the M L C, ఎమ్మెల్సీలు ఎవరు, ఎందుకు ఎమ్మెల్సీలు వస్తారు. గతంలో మనం చూసాం, ఎమ్మెల్సీలు అంటే రాజకీయ పునరావాస కేంద్రం కింద మార్చినటువంటి స్థితి నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎవరైతే చట్టసభల్లో ఉంటారో వాళ్ళు చట్టాలు రూపొందించాలి. చట్టాలు రూపొందించాలి అంటే ఆ చట్టాల పట్ల కానీ సమాజం పట్ల కానీ అవగాహన ఉండాలి. అలాంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. కాబట్టి చట్టసభల్లోకి అంటే ఈ పెద్దల సభల్లోకి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారు చేరాల్సినటువంటి అవసరం ఉంది. అది వ్యవసాయం కానివ్వండి, కళలు కానివ్వండి, విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, అంటే అనేక రూపాల్లో సమాజానికి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వారు ఉండి భవిష్యత్తులో సమాజానికి ఏ సేవలు అవసరమో చట్టాన్ని రూపొందించాలి. కాబట్టి అలాంటి అవగాహన కలిగినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దానికోసం ప్రతి ఒక్క ఓటరు బాధ్యత తీసుకోవాలి అని అందరినీ ఎడ్యుకేట్ చేయటం దీని ఉద్దేశం. ఆ కార్యక్రమాన్ని ఈరోజు బోడే ప్రసాద్ గారి నేతృత్వంలో పెనమలూరు నియోజకవర్గంలో కార్యకర్తలు అంటే క్లస్టర్, యూనిట్, బూత్, సెక్షన్ల అంటే సాధికార కమిటీల వరకు కూడా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా కూర్చొని చర్చించుకోవడం జరిగింది. ఈ పెనమలూరు నియోజకవర్గంలో పదహారు వేల సుమారుగా పదహారు వేల ఓట్లు ఉన్నాయి. దీంట్లో ఇప్పటికే డెబ్బై డెబ్బై శాతం పైగా డెబ్బై శాతానికి పైగా ఉన్నటువంటి ఓటర్లని ఒక విడత కలవడం జరిగింది. మరీ మరీ కలిసి మళ్ళీ మళ్ళీ కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. Thank you.